పేద పిచ్చుక డజన్ పిల్లలు. చెట్టు కింద గుర్రు పెట్టి నిద్రపోతున్న కాకిని పావురం వచ్చి నిద్రలేపుతుంది. పావురం నిద్రలేపుతున్నా కాకి పట్టించుకోదు. పక్కకు జరిగి మరీ నిద్రపోతోంది. ఛీఛీ, ఇలాంటి వాళ్ళు ఉండటం వల్లే ఈ సమాజం ఇలా తయారైంది. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, ఇదే బతుకైపోయింది వీళ్ళకి. ఏమయ్యా, ఇదిగో నిన్నే, లేవ్వయ్యా. పావురం అలా పదే పదే నిద్రలేపుతుంటే మెల్లగా మెలకువలోకొస్తుంది కాకి. కళ్ళు తెరిచి పావురాన్ని చూడగానే ఆశ్చర్యపోతుంది. అయ్యా మీరా, ఇక్కడికొచ్చారేంటయ్యా? నేనే వచ్చుంటాను కదా. నువ్వు భలే వస్తావులేవయ్యా, ప్రతిసారి ముష్టెత్తుకునేవాళ్లాగా నేనే నీ దగ్గరికి రావాల్సొస్తుంది. ఈసారైనా నా అప్పు తీరుస్తావా లేదా? ఎన్ని రోజులని అడగాలయ్యా నిన్ను? కొంచెమైనా బుద్ధుందా నీకు? వారం అవుతోంది వడ్డీ డబ్బులిచ్చి. ఎక్కడా కనిపించవు, ఇంటి దగ్గర అసలే ఉండవు. ఇన్ని రోజులకి ఇలా దొరికావయ్యా. దయచేసి నన్ను క్షమించండి, మీ అప్పు త్వరలోనే తీర్చేస్తాను. ఇక్కడ నా దగ్గర రూపాయి కూడా లేదు. ఇంటికి వెళ్తే మనశ్శాంతి ఉండటం లేదు. ఉండదయ్యా, ఎలా ఉంటుంది చెప్పు? డజన్ మంది పిల్లల్ని కనేస్తే ఇక వారితో వేగలేక చావాల్సిందే. పాపం నీ భార్య ఆ డజన్ మంది పిల్లల్ని చూసుకుంటూ ఎలా ఉందో ఏంటో. అక్కడ నిద్ర లేకనే ఇక్కడికొచ్చి పడుకున్నాను. ఇక్కడైనా కాస్త ప్రశాంతంగా ఉండొచ్చు. ఇదిగో, నేను చెప్పేది వినవయ్యా. నా డబ్బులు నాకు చేరాలి, లేకుంటే నిన్ను నేను విశ్రాంతిగా ఉండనివ్వను. నీకు వారం రోజులు టైం ఇస్తున్నాను అని పావురం వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. పావురాన్ని లోలోపలే తిట్టుకుంటూ కాకి తన ఇంటికి బయలుదేరుతుంది. ఇంటికి చేరేసరికి పిల్లల అరుపులు కేకలు వినిపిస్తాయి. అబ్బబ్బా, ఎప్పుడు చూసినా ఈ అరుపులు కేకలేనా? ఒకటే నసగా ఉంది. ఇంటికొస్తే ప్రశాంతత లేదు, బయటకెళ్ళినా ప్రశాంతత లేదు. ఇదేం కర్మరా స్వామి! ఏవండి, పిల్లలు తినడానికి కూడా ఏవీ లేవు. ఉన్నదాంతో ఏదో రకంగా చేసి అందరికీ పంచేశాను. మధ్యాహ్నం కూడా ఏదో ఒకలా సర్దుకుంటాం. రాత్రి గురించి నాకు బెంగగా ఉందండి. మనం తినకపోయినా పర్వాలేదు, పిల్లలు పస్తులతో పడుకోకూడదు. ఏమే, ఎప్పుడు చూసినా నేనే మీ కడుపులు మాడుస్తున్నట్లు మాట్లాడతావు? నాకేదైనా పని దొరకాలి కదా. అవతల అప్పులల్లో ఒక్కటే వేధిస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు అని కాకి కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక తన పిల్లల వంక చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఓరి దేవుడా, మాకిలాంటి గతి పట్టించావేంటయ్యా, కాపాడు తండ్రి. అమ్మా అమ్మా, నాకు ఆకలిగా ఉంది. నిన్న కూడా నువ్వు నాకు సరిగ్గా పెట్టలేదు. ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏదైనా ఇవ్వు. తన పిల్లలు ఆకలితో ఉండటం వల్ల కన్నీళ్లు తుడుచుకుంటూ వంటగదిలోకి వెళ్తుంది. ఉన్నవాటితో గంజి కాచి తన పిల్లలకిస్తుంది. ఇక ఆయన మీద ఆధారపడ్డం వల్ల ఏం లాభం లేదు. ఆయన పూర్తిగా మమ్మల్ని పట్టించుకోవడం మానేశారు. నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుని ఒక పాత్ర తీసుకుని ఊర్లోకి వెళ్తుంది. ప్రతి ఇంటి ముందు ఆగి భిక్షం అడుక్కుంటుంది. అలా అడుక్కుంటూ ఉండగా ఒకచోట తన భర్త కాకి కనిపిస్తాడు.
నువ్వేంటే ఇక్కడ చేతిలో ఆ పాత్రేంటి? అంటే ఇంటి పరువును గంగలో కలిపేసి ఇలా ముష్టెత్తుకుంటున్నావా? నేను డబ్బులు ఏదో రకంగా చూస్తానని చెప్పాను కదా, ఇలా భిక్ష ఎత్తుకోవడం నీకు సిగ్గుగా లేదు? అది కాదండి, పిల్లలు ఆకలికి ఏడుస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు, అందుకని. అందుకని ఇలా ముష్టెత్తుకుంటావా? కాకికి చాలా కోపం వచ్చి తన భార్య పిచ్చుకను లాగిపెట్టి ఒకటిస్తుంది. పిచ్చుక చెంప చల్లమనడంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటికొచ్చేస్తుంది. కాకి కూడా ఆవేశంగా ఇంటికొచ్చి, ఇలాంటి పనిచేయడానికి నీకు సిగ్గుగా లేదు? నీ మొగుడు చచ్చాడనుకున్నావా? ఇక చాలు ఆపండి. నా పిల్లల కోసం నేనేం చేసినా తప్పులేదు. ఒక తల్లిగా నా పిల్లల ఆకలి తీర్చాల్సిన బాధ్యత నాది. రాత్రికి పిల్లలకు తినడానికి తిండి లేదు. ఆ విషయం మీకు చెప్తే ఏం చేశారు? చాలా కటువుగా తిడుతూ వెళ్ళిపోయారు కదా. మిమ్మల్ని నేను నమ్మలేను. అందుకే నేనిలా భిక్షం ఎత్తుకొని పిల్లల ఆకలి తీరుస్తాను. కాకి పిచ్చుక అలా అరుస్తూ ఉండగా ఇంతలో ఆ ఇంటికి భిక్షమెత్తుకునే గ్రద్ద వస్తుంది. అమ్మా, అంత అన్నముంటే ఇవ్వండమ్మా, కాస్త బువ్వ పెట్టండమ్మా. ఏంటయ్యా, నువ్విక్కడ తిండి లేకుండా చస్తుంటే మళ్ళీ భిక్షం ఎత్తుకోవడానికొచ్చావు? అన్నం లేదు ఏం లేదు, వెళ్ళవయ్యా ఇక్కడ్నుంచి. నేనేమన్నానయ్యా అలా అరుస్తున్నావు? భిక్షమే కదా అడిగాను, అంత కోపమెందుకయ్యా? ఇంకో మాట మాట్లాడావంటే నీ నోట్లో నాలుక లేకుండా చేస్తాను. ముందు వెళ్ళవయ్యా, పెద్ద చెప్పొచ్చావు గాని. కాకి మాటలకు గ్రద్ద అక్కడ్నుంచి వెళ్ళిపోయేందుకు సిద్ధమవుతూ ఉంటుంది. ఇంతలో ఆ భిక్షగాణ్ణి చూసి జాలిపడిన పిచ్చుక, ఇదిగో పెద్దాయనా, చూస్తుంటే చాలా ఆకలితో ఉన్నట్లున్నా, కాస్త గంజి మాత్రమే ఉంది, ఇదిగో ఇస్తున్నానుండు. ఏంటే నువ్వు, మనకి తిండి లేకుండా ఉంటే ఇప్పుడు వాడి గంజి పోస్తానంటున్నావు? అయ్యో మీరు ఊరుకోండి, అది నా కోసం ఉంచుకున్న గంజి, అందులో ఆయనకి ఇస్తున్నానంతే. అలా పిచ్చుక వంటగదిలోకి వెళ్ళి కాస్త మిగిలి ఉన్న గంజిని తీసుకొచ్చి గ్రద్దకిస్తుంది. బాగా ఆకలితో ఉన్న గ్రద్ద ఆ గంజిని తాగి, ఆహా, చాలా కమ్మటి గంజినిచ్చావు తల్లి, కడుపు నిండింది. ఇందాక నువ్వు భిక్ష ఎత్తుకోవడాన్ని చూశానమ్మా, అంత కర్మ ఎందుకొచ్చిందోనని అడుగుదామని అనుకున్నాను, కాని నువ్వు కంగారు పడుతుంటం చూసి ఆగిపోయాను. ఇదిగో అవన్నీ నీకెందుకయ్యా, నీ దారి నువ్వు వెళ్ళొచ్చు కదా, నోరుంది కదా అని మాట్లాడుతూనే ఉంటావా? భిక్షం అడగటం చాలా కష్టమైన పని, మనసును చంపుకొని అడుక్కోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ప్రాణాలు లేకుండా బతకడంతో సమానం. ఆ బాధ నాకు తెలుసు కదా. ఇదిగోనమ్మా, ఈ సంచి తీసుకో అంటూ గ్రద్ద ఒక సంచిస్తుంది. ఆ సంచిలో చాలా డబ్బులుంటాయి. ఆ డబ్బులు చూసి పిచ్చుక కాకి ఆశ్చర్యపోతాయి. ఇంత డబ్బు నీకెక్కడివి? ఎక్కడైనా దొంగతనం చేశావా? ఆ డబ్బులన్నీ నావే, ఇన్నాళ్ళు భిక్షమెత్తుకుంటూ కూడబెట్టినవి. నాకు పిల్లల్లేరు, నీలాంటి కూతురుండాలని అనుకున్నాను. నువ్వే నా కూతురు అనుకుని ఈ డబ్బులిస్తున్నాను, తీసుకో అమ్మా. వద్దండి వద్దు. తీసుకో తల్లి, ఇంతమంది పిల్లలున్నారు, వారి కోసమైనా తీసుకో.
ఆయన చెబుతున్నారు కదా, తీసుకోవే. అది కాదండి. ఇంకేం ఆలోచించకమ్మా, అప్పుడప్పుడు ఇలా వస్తుంటాను, కాస్త బువ్వ పెట్టు చాలు. అలా గ్రద్ద తన వద్ద ఉన్న డబ్బులిచ్చి వెళ్ళిపోతుంది. ఆ డబ్బులు తీసుకున్న పిచ్చుక వాటితో ఒక వ్యాపారం ప్రారంభిస్తుంది. రోటీలు చేస్తూ డబ్బులు సంపాదిస్తుంది. కాకి కూడా తన అప్పులు తీర్చేసి తన భార్యకు సాయంగా ఉంటుంది. రోటీలమ్ముతూ పిచ్చుక చాలా డబ్బులు సంపాదిస్తుంది. కొన్ని రోజులకి వారికున్న కష్టాలన్నీ తీరిపోతాయి. నిజంగా ఆయనది చాలా గొప్ప మనసు, మన పాలిట దేవుళ్లా వచ్చాడు. ఈసారైనా ఆయన వస్తే ఇక్కడే ఉండిపోమని చెబుదామండి, మనతో పాటు ఉంటారు. అలాగే, ముందు పిల్లలకు భోజనం పెట్టు. ఇప్పుడే వేడివేడిగా రోటీలయ్యాయి, మీరు కూడా తిందురండి. అలా పిచ్చుక రోటీల వ్యాపారం చేస్తూ తన డజన్ మంది పిల్లల్ని బాగా చూసుకుంటుంది. కాకి కూడా పిచ్చుకను బాధ పెట్టకుండా సంతోషంగా చూసుకుంటాడు.
తల్లి పిచ్చుక ఏడుస్తున్న తన కూతురు పిచ్చుకతో, ఇంకొకసారి ఆలోచించు తల్లి. ఎంత ఆలోచించినా నా నిర్ణయం మారదు మమ్మీ. విడాకులు తీసుకొని ఏం సాధిస్తావు చెప్పు? మనశ్శాంతి, నా ఆత్మగౌరవం, నా ఉనికిని కాపాడుకుంటాను మమ్మీ అని నువ్వనుకుంటున్నావు తల్లి. విడాకులు తీసుకుంటే ఎక్కువగా నష్టపోయేది ఆడపిల్లే తల్లి. ఆ విషయం ఇప్పుడు ఎంతలా చెప్పినా మీకు అర్థం కాదు. పైగా మేము కూడా ఏదో మీ స్వేచ్ఛకు అడ్డుపడుతున్నామని అనుకుని మా నుంచి కూడా విడాకులు తీసుకొని హాస్టల్లో ఉంటున్నారు. మీ నుంచి విడాకులు తీసుకోవడం ఏమిటమ్మా? అసలు నువ్వు తెలివుండే మాట్లాడుతున్నావా? ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడి వరకు వెళ్ళావు? నేను చేస్తున్న ఆలోచన బాగుంది. నేను మాట్లాడుతున్న ప్రతి మాట కరెక్ట్గానే ఉంది. నీకే తెలివి లేదు. అది ఉంటే ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటావు చెప్పు? అసలు నీతో ఇంతసేపు మాట్లాడుతున్నాను చూడు, నిజంగానే నాకు తెలివి లేదు. ఇప్పుడేంటి, విడాకులు తీసుకుంటే కూతురుగా నేను నీ ఇంట్లో ఉండాలా వద్దా? అది మాత్రం చెప్పు. ఇదిగో, ఇందుకోసమే తల్లిదండ్రులు కూడా విడాకులు ఇస్తున్నారని నేను అన్నది. విడాకులంటే భార్యాభర్తలు మాత్రమే తీసుకునేదని అందరూ అంటారు. కానీ కోడలు వచ్చిన కొడుకు తమ తల్లిదండ్రులకు ఇస్తున్నది ఏమిటి మరి? ఉద్యోగం వచ్చిన తర్వాత కూతురు తమ తల్లిదండ్రులకు ఇస్తున్నది ఏమిటి మరి? నీతో నేను వాదించలేను మమ్మీ. నేను డిసైడ్ అయ్యాను, కాకి నుంచి విడాకులు తీసుకుంటాను. నాకెలాగో జాబ్ ఉంది, నా కాళ్ల మీద నేను నిలబడగలను, నా బతుకు నేను బతకగలను. పిచ్చి తల్లి, నీ కాళ్ల మీద నువ్వు నిలబడ్డం, నీ బతుకు నువ్వు బతకడం నువ్వు అనుకున్నంత తేలిగ్గా ఉండదు, చెప్పినంత సులువుగా సాగవు. ఇక మాటలతో నన్ను భయపెట్టింది చాలు మమ్మీ. నువ్వు వెళ్ళి తినడానికి ఏమైనా చెయ్యి, బాగా ఆకలిగా ఉంది. కడుపు నిండా తిన్న తర్వాత లాయర్ పౌరం దగ్గరికి వెళ్ళాలి అని కూతురు పిచ్చుక చెప్పగానే తల్లి పిచ్చుక ఆశ్చర్యంగా చూస్తూ, నేనెంత చెప్పినా నేను వినను మమ్మీ. కాకికి విడాకుల నోటీస్ పంపిస్తాను, ఖచ్చితంగా విడాకులు తీసుకుంటాను, కాకి నుంచి పెద్ద మొత్తంలో డిమాండ్ చేస్తాను. సరే సరే తల్లి, నువ్వు అనుకున్నట్టుగానే చెయ్యొచ్చు, కానీ ముందుగా నేను చెప్పిన పని మాత్రం చెయ్యి.
కాకికి విడాకులు ఇవ్వకని చెప్పడం తప్ప ఏం చెప్పినా చేస్తాను మమ్మీ. నీకంటే ముందు విడాకులు తీసుకొని తల్లిదండ్రుల నుంచి వేరుగా వచ్చి ఉంటున్న చిలుక దగ్గరికి వెళ్ళు. రెండు రోజులు తనతో ఉండు. తను ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళు. అప్పుడు నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అదే చేయి తల్లి. సరే మమ్మీ, నువ్వు చెప్పినట్టుగా నేను విడాకులు తీసుకున్న చిలుక దగ్గరికి వెళ్తాను. తనతో రెండు రోజులు ఉంటాను. అది నాకు హెల్ప్ అవుతుంది తప్ప నువ్వు అనుకున్నట్టు కాదు. ఏదైనా నాకు సంతోషమే తల్లి అని తల్లి పిచ్చుక చెప్పగానే పిచ్చుక ఆ ఇంట్లో నుంచే వెళ్ళిపోతుంది. కాకి ఇంటికొచ్చింది కొంగ.
ఎరా కాకి, నేను విన్నది నిజమేనా?
నిజమే కొంగ, నా నుంచి విడాకులు కావాలని పిచ్చుక తల్లిగారింటికి వెళ్ళింది.
బుద్ధి లేకుండా పిచ్చుక విడాకులు అడిగితే నువ్వెలా ఇస్తానని చెప్తావురా? పిచ్చుకకు అర్థమయ్యేలా చెప్పాలి కానీ విడాకులు ఇస్తానని చెప్తావా?
విడాకులు ఇస్తానని నేనన్నానంటే నేనెంత బాధపడి ఉంటానో నువ్వే ఆలోచించు కొంగ. నేను పిచ్చుకని పెళ్లి చేసుకొని సంతోషంగా లేను.
మీ ఇద్దరికి జీవితం అంటే నవ్వులాటయిందిరా కాకి.
కావాలని పిచ్చుక కోరుకుంటున్నప్పుడు ఇవ్వనని నేనెలా చెబుతాను చెప్పు?
విడాకులు ఇవ్వడం అంటే రెండు కాగితాల మీద నాలుగు సంతకాలు అనుకుంటున్నావు కావచ్చు. అది కాదురా కాకి.
నువ్వెంత చెప్పినా నేను వినను కొంగ. నన్ను వదిలిపెట్టు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నా జీవితం ఎలా సాగేదుంటే అలా సాగుతుంది అని కాకి చెప్పగానే కొంగ మరో మాట మాట్లాడకుండా కాకి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక ఇంట్లో ఒంటరిగా ఉంటూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్న చిలుక దగ్గరికి వచ్చింది. పిచ్చుకను చూసి చిలుక తన కన్నీళ్లను తుడుచుకుంది. నేను చూశాను చిలుక, అయినా విడాకులు తీసుకున్నావు కదా, ఇంకా నువ్వెందుకు ఏడుస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. నేనెందుకు విడాకులు తీసుకున్నానని ఇప్పుడు ఏడుస్తున్నాను పిచ్చుక అని చెప్పగానే పిచ్చుక అయోమయంగా ముఖం పెట్టి, నాకు అర్థం కాలేదు చిలుక. నేను భర్తతో గొడవలు పడుతూ కష్టాలు పడుతూ కన్నీళ్లు దిగమింగుతూ ఇలాగే కాపురం చేసుకుంటూ ఉంటే బాగుండేది పిచ్చుక. ఆవేశంగా ఏమాత్రం ఆలోచన చేయకుండా విడాకులు తీసుకున్నాను. ఇప్పుడు అందరికీ శత్రువయ్యాను. అంటే? నేను మాటల్లో చెప్తే నీకు అర్థం కాదు పిచ్చుక. ఇప్పుడు నాతో పాటు నువ్వు కూడా బయటకు వచ్చేయ్ అని పిచ్చుకను తీసుకొని చిలుక ఇంట్లో నుంచి బయటకు వచ్చి అలా ముందుకు వెళ్తుంటే పావురం తన కూతురుతో కలిసి అలా వెళ్తూ ఎదురుపడిన చిలుకను చూసి కోపంగా,
చీచి, మంచి పని మీద బయటకు వెళ్తుంటే అపశకునంలా ఎదురుపడింది. భర్తతో విడాకులు తీసుకొని తల్లిదండ్రులను కాదని ఇలా వచ్చి ఒంటరిగా బతుకుతోంది. ఎందుకో ఈ జన్మ
అని అంటూ తిట్టడం మొదలు పెడుతుంది. పిచ్చుకకి కోపం వచ్చింది. తమరు ఆడవారే కదా, సాటి ఆడదాని బాధని అర్థం చేసుకోవాలి కానీ ఇలా హేళన చేస్తారా, అవమానంగా మాట్లాడతారా?
కాపురం అన్నాక కష్టాలు కన్నీళ్లు ఉంటాయి, తగువులు గొడవలు ఉంటాయి. వాటిని గుర్తుపెట్టుకుంటే ఎలా? మరి సంతోషంగా ఆనందంగా గడిపిన క్షణాలను ఎందుకు గుర్తుపెట్టుకోవడం లేదు? నువ్వు అడిగిన పదింటిలో రెండు మూడు కాదన్న వాటి గురించి ఆలోచిస్తున్నావు, కానీ ఆరు కానీ ఏడు కానీ ఒప్పుకున్నాడు కదా అని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నావు అని పావురం చెప్పగానే చిలుక ఏం మౌనంగా ఉండిపోయింది. మరి లాయర్గా ఎందుకు విడాకులు ఇప్పిస్తున్నారు? లాయర్గా అది నా వృత్తి. భార్యగా భర్తతో ఉండాలి, తల్లిగా పిల్లలను బాగా చూసుకోవాలి. మరి ఇదే విషయాన్ని విడాకుల కోసం మీ దగ్గరికి వస్తున్న వాళ్ళకి చెప్పొచ్చు కదా మీరు? అమ్మా నాన్న మాటే వినరు, ఇక మా మాట వింటారా? పద తల్లి అని తన కూతుర్ని తీసుకొని అక్కడి నుంచి పావురం వెళ్ళిపోతుంది. చిలుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ,
ఎందుకే నేను ఇంకా కన్నీళ్లు పెట్టుకుంటుంది పిచ్చుక? కాపురంలో క్షణం పాటు కన్నీళ్లుంటాయి, కానీ విడాకులు తీసుకున్న తర్వాత కన్నీళ్లే మన జీవితం అవుతుంది. ఇక నువ్వే ఆలోచించుకో
అని చిలుక వెళ్ళిపోతుంది. పిచ్చుక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన భర్త కాకి దగ్గరికి వచ్చింది. కాకి తిరిగి వచ్చిన తన భార్య పిచ్చుకను చూసి సంతోషపడుతుంది. కాకి పిచ్చుక కలిసిమెలిసి చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటాయి.
ఒకానొక అడవిలో ఒక బద్దకపు కాకి ఉండేది. ఇల్లు కట్టుకోవడానికి దానికి మహా బద్ధకమేసి నేల మీద ఒక చోట చాప వేసుకొని దుప్పట్లు కప్పుకొని పడుకుంటూ ఉంటుంది. ఆకలి వేసినా దాహం వేసినా కళ్ళు తెరిచి అరిచేది తప్ప పక్క మీద నుంచి లేచేది కాదు. పనికి ఆహార పథకాన్ని అమలు చేసేది కాదు. అదే అడవిలో ఉంటున్న పిచ్చుక, చిలుక, పావురం, కొంగ, గ్రద్ద ఇతర పక్షులు దయతలిచి ఏమైనా పెడితే తినేది, నీళ్ళిస్తే తాగేది, లేదంటే అలాగే పడుకునేది. కళ్ళారా చూస్తూ చేతులారా చంపుకోవడానికి ఇష్టం లేని మిగతా పక్షులు కాకి లేచి అరిచినప్పుడల్లా ఆహారం పెట్టేటివి, నీళ్లు ఇచ్చేటివి. దాంతో కాకికి మరింత బద్ధకం పెరిగిపోయింది. ఇంతలో శీతాకాలం రానే వచ్చింది. మిగతా పక్షులు టెన్షన్ మొదలైంది. అన్నీ ఒకచోట కలుసుకున్నాయి.
మనం ఏం చేస్తే కాకి బద్ధకం వదిలిపెడుతుందో అర్థం కావడం లేదు. ఆ కాకి బద్ధకం వదిలిపెడుతుందని నీకు ఇంకా ఆశ ఉందా పిచ్చుక? పిచ్చుకకి ఆశ ఆరాటం రెండూ ఉంటాయి. చిలుక కాకి అంటే పిచ్చుకకి ఎక్కడలేని అభిమానం, స్నేహం, ప్రేమ.
ఇదంతా కాదు, శీతాకాలం వచ్చింది. అసలే చలి విపరీతంగా ఉంటుంది. ఇలా చీకటి పడుతుందో లేదో అలా మంచు కూడా పడ్డం మొదలవుతోంది.
అలా సన్నగా పట్టం మొదలైన మంచు తెల్లారేసరికి అలాగే పడ్డం లేదు కదా పావురం. రాత్రి సమయం గడుస్తున్న కొద్దీ మంచు కూడా అధికంగా పడుతూ ఉంటుంది. మన ఇళ్ళని పూర్తిగా మంచుతో కప్పేస్తుంది.
అవును పావురమ్మ, ఇల్లులున్న మనమే శీతాకాలం గురించి ఇంతలా బాధపడుతుంటే ఇల్లు లేని కాకి మాత్రం ప్రశాంతంగా నేల మీద పడక వేసుకొని ప్రశాంతంగా పడుకుంటుంది. దానికి లేని బాధ మనకెందుకు చెప్పండి? అలా అంటే ఎలా చిలుక? అది కూడా మనలో ఒక్కటే అనే విషయం మర్చిపోతే ఎలా చెప్పు?
మనం మర్చిపోలేదు పిచ్చుక, అది మర్చిపోయింది. మనం మర్చిపోయామని అనద్దు పిచ్చుక, నువ్వే చెప్పు, మనం కాకిని మర్చిపోయామా?
లేదు లేదు కొంగ, మనలో ఎవరూ మర్చిపోలేదు. ఒక విధంగా చెప్పాలంటే మనం బద్దకపు కాకి కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటున్నాం. అది మాత్రం మనల్ని తన సేవకుల్లాగా చూస్తోంది. అందుకే పిచ్చుక, నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నేను చెప్పే నా నిర్ణయం మీకు నచ్చొచ్చో నచ్చకపోవచ్చో, కానీ నాకు మాత్రం బాగా పనికొస్తుంది.
టెన్షన్ పెట్టకుండా ఆ నిర్ణయం ఏమిటో చెప్పవే.
నేను ఈ రోజు నుంచి కాకికి ఆహారం పెట్టాలనుకోవడం లేదు, నీళ్లు కూడా ఇవ్వాలనుకోవడం లేదు. ఎందుకో తెలుసుకోవచ్చా చిలుక? అది నా ఇష్టం పిచ్చుక. ఒక విధంగా కాకి ఇంత బద్ధకంగా తయారవ్వడానికి కారణం మనమేనని మీకు ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా అనిపించదా? నాకు అనిపించింది. కానీ పిచ్చుక కోసం ఆలోచించి కాకి అరిచినప్పుడల్లా ఎందుకు అరుస్తుందో అర్థం చేసుకొని ఆహారం కావాలంటే ఆహారం పెట్టాను, నీళ్లు కావాలంటే నీళ్ళు ఇచ్చాను.
నేను కూడా అంతే, పిచ్చుక మీద గౌరవంతోనే కాకికి ఆహారం పెట్టి నీళ్ళిచ్చాను. కానీ కాకంటే ఇష్టం ఉండి కాదు, ప్రేమ కలిగి కాదు.
నా కోసం బద్ధకం కాకికి ఇంత చేసిన మీ అందరికీ దండం పెడుతున్నాను. చివరిసారిగా నా కోసం ఆ బద్ధకం కాకికి ఒక ఇల్లు కట్టివ్వండి, నేను తగిన సహాయం చేస్తాను.
ఇంకా ఇల్లు కట్టివ్వడం ఎందుకు పిచ్చుక? ఎలాగో నువ్వు ఆ బద్దకపు కాకిని ఇష్టపడుతున్నావు, పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నావు. తీసుకెళ్ళి నీ ఇంట్లో పెట్టుకో, మేమెవరం అడ్డు చెప్పం. ఏమంటారు ఫ్రెండ్స్?
నువ్వు చెప్పింది నిజమే కదా? గ్రద్ద చెప్పిన ఆలోచన బాగుంది పిచ్చుక.
ఒక విధంగా నా అభిప్రాయం కూడా అదే. కానీ బద్దకపు కాకిని తీసుకెళ్ళి పిచ్చుక ఎంతకాలం కష్టాలు పడుతూ బద్దకపు కాకిని చూసుకుంటుంది?
ఆ బాధ మనకెందుకు చెప్పండి, అదేదో పిచ్చుక చూసుకుంటుంది. మనం వద్దని ఎంత చెప్పినా వినకుండా బద్దకపు కాకిని ఇష్టపడుతుంది. కాకికి భార్యగా ఉండాలని ఆశపడుతుంది. అందుకే రక్షించుకోవాలని ఆరాటపడుతుంది. గ్రద్ద, నువ్వు చెప్పిన ఆలోచన బాగుంది. ఇటు కొంగ చెప్పిన అనుమానం కరెక్ట్గానే ఉంది. మనమే ఏదో ఒకటి చేసి కాకికి పట్టిన బద్ధకాన్ని వదిలించి ఓ పని దానిని చేసి పిచ్చుకకి అప్పగించాలి. పగటి కలలు కనడానికి వినడానికి బాగుంటాయి పావురమా, కానీ వాటిని సాధ్యం చేయాలంటేనే ఎంతో కష్టం. ముఖ్యంగా ఇలాంటి బద్దకపు కాకి విషయంలో. అయినా ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదా. సరే పదండి, బద్దకపు కాకితో మాట్లాడదాం.
అని అన్ని పక్షులు మాట్లాడుకొని నేల మీద దుప్పటి కప్పుకొని పడుకొని ఉన్న కాకి దగ్గరికి వచ్చాయి. చుట్టూ వాలాయి. ఒక్కొక్క పక్షి ఎంత గట్టిగా పిలిచినా బద్దకపు కాకి కళ్ళు తెరవడం లేదు. దాంతో కోపంగా గ్రద్ద ఇలా అంటుంది, ఇదంతా నాకు అవసరమా? నేను నా ఇంటికి వెళ్ళిపోతున్నాను. నేను పిలిచినా ఇది లేవడం లేదంటే ఎంత పొగరో చూడండి. అది పొగరు కాదు గ్రద్ద, బద్ధకం. నా కోసం ఆకలి వేసి కాకి లేచే వరకు చూడండి, ఆ తర్వాత తనకి చెప్పాల్సింది చెప్పండి. దయచేసి ఎవరూ కోపం తెచ్చుకోకండి అని పిచ్చుక వేడుకోగానే అన్ని పక్షులు శాంతంగా ఉంటాయి. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. చీకటి పడేందుకు దగ్గరవుతోంది. అప్పుడు బద్దకపు కాకి కళ్ళు తెరిచింది. తన కనబడిన పిచ్చుకను అడిగింది, పిచ్చుక, ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టు. ముందుగా నువ్వు లేచి నిలబడు, నీతో మాట్లాడడానికి పావురం, గ్రద్ద, కొంగ, చిలుక వచ్చాయి. నాతో మాట్లాడడానికి ఏముంది పిచ్చుక అని కాకి అనగానే పావురానికి కోపం వచ్చింది. ఏ కాకి, పిచ్చుక అంతలా చెప్తోంది కదా, ఒక్కసారి పక్క మీద నుంచి లేవడానికి ఏమవుతుంది, లే అని కోపంగా అనగానే కాకి లేచి నిలబడి అయోమయంగా తన చుట్టూ నిలబడిన పక్షుల్ని చూసింది. ఆవలింతలు తీస్తూ, చెప్పండి, నాతో ఏం మాట్లాడతారు? పిచ్చుక నిన్ను ఇష్టపడుతోంది కాకి. దానికి నేనేం చేయాలి? పిచ్చుకను పెళ్లి చేసుకోవాలి. పిచ్చుకతో తన ఇంట్లోనే ఉండాలి. నేనెక్కడ ఉన్నా పడుకొని ఉండటమే కాబట్టి పడుకొని ఉంటాను. పడుకొని ఉండటానికి కాదు కాకి, నీకు పిచ్చుకకు పెళ్లి చేస్తోంది. పిచ్చుకతో పాటు పొద్దునే వెళ్ళి సాయంత్రం వరకు పని చేసుకొని ఇంటికి రావాలి. పిచ్చుక ఏం పెడితే అది తినాలి. అలా నీ బద్ధకం పోయి బాధ్యత పెరుగుతుంది. పని చెయ్యాలా? నేనా? బాధ్యత పెరుగుతుందా? ఇలాంటివి నాకు నచ్చవు. నేను పడుకోవడానికే పుట్టాను, పడుకుంటాను. ఇక మీరందరూ మీ మీ ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి కాకి పడుకుంటుంది. ఇక చేసేదేం లేక అన్ని పక్షులు పిచ్చుకకు అర్థమయ్యేలా చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్తాయి. చీకటి పడింది. మంచు విపరీతంగా పడుతూ ఉంటుంది. బద్ధకం కాకి అలాగే పడుకొని ఉంటుంది. తన బద్ధకం వల్ల తన ప్రాణాలు పోతున్నాయని బద్ధకం కాకికి అర్థమయ్యేసరికి బాగా ఆలస్యం జరిగింది. కాకి ఎంత అరిచినా ఏ పక్షి రాలేదు. తన మీదున్న మంచును తొలగించలేదు. కాకి అలా మంచులో కలిసిపోయింది.
అడవిలో దట్టంగా మంచు పడుతూ ఉండగా కాకి చనిపోయిన పిచ్చుక కూతుర్ని తీసుకుని పావురం ఇంటికొచ్చింది. అప్పుడు పావురం ఇంట్లోని కట్టెల పొయ్యి దగ్గర వంట చేస్తూ ఉంటుంది. పొయ్యి దగ్గర వేడిగా ఉందని తన కూతురు చిన్నారి పావురం, కొడుకు కాకి చిన్నోడు శ్రద్ధగా చదువుకుంటూ ఉంటాయి. పావురం తల్లిని పోగొట్టుకున్న ఆ చిన్నారి పిచ్చుకను చూసింది. పిచ్చుక చిన్నారి బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. వెళ్ళు తల్లి, వెళ్ళి ఆ పొయ్యి దగ్గర కూర్చో, వేడిగా ఉంటుంది, చలి తగ్గుతుంది.
ఏ పిచ్చుక, నువ్వు బయటుండు, నేను ఆయనతో మాట్లాడి అప్పుడు నిన్ను పిలుస్తాను. నేను పిలిచే వరకు రావద్దు, బయటకు వెళ్ళు అని కొంచెం కోపంగా చెప్పింది పావురం. చిన్నారి పిచ్చుక దీనంగా, బాగా ఆకలిగా ఉందమ్మా, తినడానికేమైనా పెట్టు. హే, ఎవరే నీకమ్మా? పిన్ని అని పిలు. అయినా ఇంకా వంట పూర్తి కాలేదు, వెళ్ళు, వెళ్ళి బయట నిలబడు. నేను ఆయనతో మాట్లాడిన తర్వాత నిన్ను పిలుస్తాను, వెళ్ళు. రాత్రి మిగిలిపోయిందేమన్నా ఉన్నా ఇవ్వు పిన్ని, తింటాను. అమ్మ చనిపోయినప్పటి నుంచి ఏం తినబుద్ధి కాలేదు, అసలు ఆకలే వేయలేదు. ఇక్కడికి రాగానే బాగా ఆకలి వేస్తోంది. ఏది ఉన్నా ఇవ్వు పిన్ని, ఇష్టంగా తింటాను. మా అమ్మ పెట్టిందనే సంతోషంగా తింటాను అని చిన్నారి పిచ్చుక బతిమాలుతుంటే కాకికి జాలేసింది. చిన్నారి పావురానికి కాకి చిన్నోడికి పాపం అనిపించింది. అది కాదు పావురమా, బయట మంచు దారుణంగా పడుతోంది. ఇప్పటికే చిన్నారి పిచ్చుక తల్లిని పోగొట్టుకున్న బాధలో ఉంది, ఏడుస్తోంది, వణుకుతోంది. ఇంకా బయట ఉంచితే తన ప్రాణానికే ప్రమాదం. మమ్మీ, ఆకలిగా ఉందని అక్క అడుగుతోంది కదా, ఏదైనా పెట్టు. అవును మమ్మీ, అంతలా అడుగుతుంది కదా, ముందుగా తినడానికి పెట్టు అని చెబుతుండటంతో పావురానికి మరింత కోపం వచ్చింది. ఎవరు ఎక్కువగా మాట్లాడితే వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు. ఈ పూట తినడానికి ఏం ఉండదు. ఏం తమాషా చేస్తున్నారా? ఏ పిల్లలు, మీరు చదువు మీద దృష్టి పెట్టండి గట్టిగా చెప్పగానే చిన్నారి పావురం కాకి చిన్నోడు చదువుతుంటారు. ఇలా చూడవే పిచ్చుక కూతురా, ఎందుకో తెలీదు నాకు నువ్వు నచ్చడం లేదు. ఇలా మా ముందు నిలబడితే మరింత కోపం వస్తుంది, వెళ్ళు అని కోపంగా చెప్పడంతో చిన్నారి పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంట్లో నుంచి బయటకొచ్చి నిలబడింది. మంచు ఘోరంగా పడుతూ ఉంటుంది. ఆ మంచుని చిన్నారి పిచ్చుక తట్టుకోలేకపోతుంది. బాధగా చూస్తున్న కాకికి పిచ్చుక పావురమనే ఇద్దరు భార్యలు పిచ్చుక చనిపోతూ తన చిన్నారి కూతురు పిచ్చుకను కాకికి అప్పగించింది. పావురం పరిస్థితిని అర్థం చేసుకుంటుందని కూతురు పిచ్చుకను తీసుకుని పావురం దగ్గరకొచ్చింది. కాని పావురం సవతి తల్లి ప్రేమని చూపిస్తుండటంతో కాకి తండ్రి మనసు తట్టుకోలేకపోయింది. పావురమా, నువ్వు ఆ చిన్నారి పిచ్చుక్కకు అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, అలా మంచులో మాత్రం ఉండనివ్వకు. ఇంట్లో ఏదో ఒక మూలుంటుంది, నా మాట విను. నేను వినను. అయినా మీరు నాకు చెప్పి దాన్ని తీసుకొచ్చారా? పావురమా, నువ్వు అర్థం చేసుకుంటావని అనుకున్నాను, కానీ నువ్వు కూడా. హా, నేను కూడా ఏమిటి అనండి. అలా సగం సగం ఎందుకంటారు, పూర్తిగా అనండి. పాపమే పావురమా, ముందుగా ఆ చిన్నారి పిచ్చుకని ఇంట్లోకి రమ్మని చెప్పు. ఏమైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు పిల్లల ముందొద్దు. నేను చెప్పేది వినిపించుకో పావురమా అని భర్త కాకి చెప్పగానే పావురం తన పిల్లల్ని చూసింది. పిల్లలు చదవకుండా పావురాన్ని కాకిని భయభయంగా చూస్తూ ఉంటాయి. సరే, ముందుగా ఆ చిన్నారి పిచ్చుకని ఇంట్లోకి రమ్మని పిలవండి అని పావురం చెప్పగానే కాకి సంతోషపడుతూ బయట ఉన్న చిన్నారి పిచ్చుక దగ్గరికి వచ్చింది. పద తల్లి, ఇంట్లోకి వెళ్తాం. నేను రాలేను నాన్న.
నువ్వు ఇంట్లోకి రావడానికి మీ పిన్ని ఒప్పుకుంది తల్లి. అయినా నేను రాలేను నాన్న. ఇలా మొండిగా ఉండొద్దు తల్లి. పిన్ని రమ్మని చెప్పినప్పుడు ఇంట్లోకొస్తే బాగుంటుంది కదా. చూడు, మంచు ఎంత ఘోరంగా పడుతుందో. నాన్న, నాది మొండితనం కాదు నాన్న. ఇందాక పిన్ని చెప్పింది విన్నావు కదా, నేను పిలిచే వరకు రావద్దని చెప్పింది. అందుకే నాన్న నేను రానని చెప్తున్నాను. అర్థమైంది తల్లి
అని కాకి ఇంట్లో ఉన్న పావురం దగ్గరికి వచ్చింది. ఏమిటే, నీ చిన్నారి పిచ్చుక కూతురు ఇంట్లోకి రాదంటనా?
నువ్వే అన్నావు కదా నేను పిలిచే వరకు రావద్దని, అందుకే నువ్వే పిలువు, అప్పుడే ఆ చిన్నారి పిచ్చుక ఇంట్లోకొస్తుంది
అని చెప్పగానే పావురం కోపంగా గుమ్మం దగ్గరకొచ్చి చిన్నారి పిచ్చుకను చూసింది. కురుస్తున్న మంచులో చిన్నారి పిచ్చుక గజగజ వణుకుతూ,
అమ్మా, నువ్వుంటే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చేదా చెప్పు. నువ్వు లేవనే కదా నేను ఇలా మంచులో ఉన్నాను. పిల్లలకు తల్లి తండ్రి ఇద్దరూ ఉండాలి. ఇద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా నరకం అనుభవించాల్సి ఉంటుంది. నాకు ఈ బాధ ఎప్పటి వరకు తల్లి
అని బాధపడుతూ ఉండగా పావురం అయిష్టంగా, హే పిచ్చుక, ఇంట్లోకి రావే అని పిలిచింది. చిన్నారి పిచ్చుక ఇంట్లోకి వచ్చింది. ఆ పొయ్యి దగ్గరికి వెళ్ళి చలిమంట వేసుకోపో, వెళ్ళు అని చెప్పగానే చిన్నారి పావురం, చిన్నారి పిచ్చుక, కాకి చిన్నోడు మండుతున్న పొయ్యి చుట్టూ నిలబడి చలిమంట వేసుకుంటూ ఉంటాయి.
నా మాట విని చిన్నారి పిచ్చుకని ఇంట్లోకి రానించినందుకు చాలా సంతోషం పావురమ్మా. నీకు ఏదైనా కోపముంటే నా మీద చూపించుకో, నా మీద సాధించుకో. నన్ను తిట్టి కొట్టు, నేనేం బాధపడ్ను. ఎందుకంటే
నీ పిచ్చుక భార్య మీద కోపంతో నీకు పెళ్ళైన విషయం దాచిపెట్టి నన్ను రెండో పెళ్లి చేసుకున్నందుకు.
అవును పావురమ్మా, పిచ్చుక మంచిదే, నువ్వు మంచిదానివే. ఇద్దరూ నన్ను అర్థం చేసుకున్నారు. నేను చెప్పిన మాటలు నమ్మారు. నేను తీసుకొచ్చి ఇచ్చిన డబ్బులతోనే కుటుంబాన్ని నడిపించారు, పిల్లల్ని చూసుకున్నారు.
సరేలే, ఇప్పుడు అదంతా ఎందుకు? పదండి, వేడివేడిగా వడ్డిస్తాను. నేను మాత్రం ఒక్కటి అర్థం చేసుకున్నాను. ఒకవేళ నేను పిచ్చుక కంటే ముందే చనిపోయి ఉంటే పిచ్చుక నా పిల్లలను ఖచ్చితంగా దగ్గరికి తీసుకునేది.
ఆకలని అనగానే తన అమ్మ మనసు తల్లాడిపోయేది. పిచ్చుక అమ్మ మనసు నీకెలా తెలుసు పావురమా? పిల్లలు చెప్పారు. ఒకరోజున పిల్లలు ఆడుకుంటూ ఉండగా గ్రద్ద వచ్చి దాడి చేస్తుంటే పిచ్చుక పోరాడి నా పిల్లలను కాపాడింది. అరే, ఈ పిల్లలు పావురం పిల్లలు కదా, నేనెందుకు కాపాడాలని అనుకోలేదు. తన ప్రాణాలకు తెగించి కాపాడింది
అని పొయ్యి దగ్గరకొచ్చి అందరికీ ప్రేమగా భోజనాలు పెట్టింది. పిచ్చుక కూతుర్ని సొంత కూతుర్లా చూసుకుంటూ ఉంటుంది.